శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ గురుబంధువులారా, మార్గశిర మాసం ప్రారంభమైంది. భగవద్గీతలో భగవానుడు స్వయంగా మాసములలో మార్గశిర మాసము నా స్వరూపమేనని చెప్పాడు. ఈ సంగతి మనందరికీ తెలుసు. అంటే స్వయంగా భగవంతుడే నా స్వరూపము అని చెప్పాడు అని అంటే ఆ మాసము ఎంత పవిత్రమైనదో, ఎంత శక్తివంతమైనదో మనం అర్థం చేసుకోవాలి. అటువంటి మార్గశిర మాసంలోనే పౌర్ణమి నాడు దత్త జయంతి రావడం మరొక విశేషం. ఈసారి దత్త జయంతి గురువారం కూడా రావడం ఇంకా విశేషం. కనుక డిసెంబర్ 4వ తేదీ గురువారం మార్గశిర పౌర్ణమి దత్త జయంతి రోజు నుండి మార్గశిర బహుళ అష్టమి అనగా అనఘాష్టమి వరకు, డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం అనఘాష్టమి వరకు 9 రోజులు శ్రీ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్ష. దత్తభక్తులందరూ కూడా ఈ దీక్ష చేసి దత్త భగవానుని యొక్క కృపకు పాత్రులవ్వాలి. ఇది చాలా తేలికగా ఎవరైనా చేసుకునేటువంటి దీక్ష. ఈ దీక్ష స్వీకరించదలిచిన వారు మార్గశిర పౌర్ణమి రోజు డిసెంబర్ 4వ తేదీ గురువారం సూర్యోదయానికి పూర్వమే స్నానాధికములు ముగించుకొని శుభ్రని వస్త్రాలు ధరించి ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఒక మేడి పూస లేదా మేడి పుల్ల, గతంలో ఇక్కడ కొంతమందికి మేడి పూసలు చేయించి ఇచ్చాము. వాటిని మరలా ఒకసారి కొద్దిగా పాలతో కడిగి శుభ్రం చేసుకొని శుద్ధి చేసుకొని మరలా ఉపయోగించుకోవచ్చు. మేడి పూస దొరకకపోతే చిన్న మేడి కొమ్మ, మేడి పుల్ల, ఇంత చిన్న పుల్ల ఒక అంగుళం ఉండేలాగా సేకరించుకొని దానిని కూడా శుద్ధి చేసుకొని పసుపు రాసి గంధము కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. అలానే దీక్షా వస్త్రంగా ఒక ఆకుపచ్చని కండువ, అది కూడా గత సంవత్సరం ఉపయోగించుకున్నటువంటి వస్త్రం ఉంటే మరలా దానిని ఒకసారి తడిపి ఆరవేసుకొని ఉపయోగించుకోవచ్చు, లేదా కొత్తది తీసుకోండి. మరొకటి తెల్లని జేబు రుమాలు లాంటిది, కాటన్ది, అది ముందుగానే పసుపు నీటిలో తడిపి బాగా ఆరబెట్టి సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలానే ఒక ఎండు కొబ్బరి చిప్ప, అందులోకి సరిపడా నవధాన్యాలు, ఎండు ఖర్జూరము, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క మొదలైన సుగంధ ద్రవ్యాలు, అలానే కొద్దిగా కర్పూరము, ఇవన్నీ సిద్ధం చేసుకొని పౌర్ణమి రోజు ఉదయమే దీక్ష తీసుకోవాలి.
యథాశక్తి మనం చక్కగా పూజ చేసుకొని ఈ ఏదైతే మేడి పూసతో మనం సిద్ధం చేసుకున్న దీక్షా కంకణం ఉంటుందో దానికి కాస్త ధూపం చూపించి సంకల్పం చెప్పుకొని ఆ యొక్క మేడి పుల్లను కుడి చేతికి కట్టుకోవచ్చు, లేదా మెడలో కూడా ధరించవచ్చు, ఎట్లయినా పర్వాలేదు. ఈ 9 రోజులు శ్రీ గురు చరిత్ర లేదా శ్రీ దత్త దర్శనం లేదా దత్త పురాణం పారాయణ చేయాలి. అలానే ఓం నమో భగవతే శ్రీ దత్తాత్రేయాయ అన్న మంత్రం కనీసం 3 మాలలు జపం చేయాలి ఆ 9 రోజులు. ఉదయం ఒక మాల, మధ్యాహ్నం ఒక మాల, సాయంత్రం ఒక మాల. వీలైతే అలా చేసుకోవచ్చు త్రికాలాలలోనూ. లేదు అంటే ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, బాధ్యతల రీత్యా 3 పూటలా కుదరిన వాళ్ళు ఉదయం సాయంత్రం చేసుకోవచ్చు, వాళ్ళకి వెసులుబాటు ఉన్నప్పుడు చేసుకోవచ్చు. కనుక పారాయణ 1, 2 జపం 1, ఇవి రెండు చేసుకుంటూ దత్త నామస్మరణతో, దత్త తత్వచింతనతో దైనందినటువంటి కార్యకలాపాలు కొనసాగిస్తూ ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు జీవిత పరమావధి సాధించడం కోసం హృదయపూర్వకంగా దత్త భగవానుణ్ణి ప్రార్థించి కొద్దిసేపు ధ్యానం చేసుకోవాలి. ఇవే నియమాలు. ఇంకా ఆహారంలో నియమాలు అంటారా? 9 రోజులు దీక్షలో పులుపు తినకుండా ఉండడం మంచిది. అంటే చింతపండు ఉపయోగించకూడదు. చింతపండు ఉపయోగించకుండా వంట చేసుకోవాలి. అలానే ఉల్లి వెల్లుల్లి తినకూడదు. సాత్విక ఆహారమే భుజించాలి. రోజు 2 పూటలా స్నానం చేయాలి. దేవుని దగ్గర దీపం వెలిగించాలి. అలానే భూశయనం చేయవచ్చు. శరీరం సహకరించకపోతే వాళ్ళు ఎత్తుగా ఏదైనా పరుపు మీద పడుకోకుండా ఆ పరుపు తీసేసి ఆ చెక్క మీద పడుకోవచ్చు, బల్ల మీద పడుకోవచ్చు. మడత మంచము ముందుగా ఉతికి సిద్ధం చేసుకొని పెట్టుకుంటే ఆ మడత మంచం మీద కూడా పడుకోవచ్చు. శరీరం సహకరించేవారు చాప వేసుకొని చక్కగా భూమి మీద పడుకోవడం ఉత్తమం. ఇవే నియమాలు. పెద్ద కఠినమైన నియమాలు ఏమీ లేవు. మీ ఎవరికైనా సరే ఆసక్తి ఉండి అవకాశం ఉండి వెసులుబాటు ఉంటే డిసెంబర్ 3వ తేదీ సాయంత్రానికల్లా ఆశ్రమానికి చేరుకుంటే అనఘాష్టమి వరకు ఇక్కడే ఆశ్రమంలో ఉండి దీక్ష చేసుకోవచ్చు. లేదు అంటే ఇంటి దగ్గర దీక్ష చేసుకుని 9 రోజులు పూర్తయినాక అనఘాష్టమి రోజు ఆశ్రమానికి రండి. ఆ రోజు ఉదయం దీక్ష తీసుకునేటువంటి వారికి సంకల్పం, ఇంటి దగ్గరే ఉండి చెప్పుకునే వాళ్ళకి ఆ రోజు కూడా మేము ఆన్లైన్లో చెప్పిస్తాము, సంకల్పం చెప్పుకోవచ్చు. లేని వాళ్ళు మీరు చెప్పుకోగలిగిన వాళ్ళు చెప్పుకోవచ్చు.
ఇంకా అవకాశం ఉంటే 9 రోజులు ఇక్కడ ఉండడానికి కుదరదు కానివ్వండి, మొదటి రోజు వస్తాము అంటే datta jayanti రోజు రండి, ఇక్కడనే దీక్ష స్వీకారం చేసి సంకల్పం చెప్పుకొని వెళ్ళండి, మళ్ళీ చివరి రోజు రండి. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ అలా చేయవచ్చు. దూర ప్రాంతాల వాళ్ళు 2 సార్లు రాలేరు అనుకుంటే ఇంటి దగ్గరనే దీక్ష చేసి చివరి రోజు ఇక్కడికి రండి. ఒకవేళ అసలు ఇక్కడికి రావడం కూడా కుదరదు చివరి రోజు కూడా అనుకున్న వాళ్ళు మీరు ఇంటి దగ్గరనే దీక్ష చేసి ముడుపు మాత్రం పోస్ట్లో కానీ కొరియర్ ద్వారా కానీ ఆశ్రమానికి పంపించి వేయండి. ఆఖరి రోజు వచ్చేవాళ్ళు కొరియర్లో పంపొద్దు. ఆ 9 రోజులు మీరు కట్టిన ముడుపు అలా దేవుని దగ్గర పెట్టి ఉంచండి, చివరి రోజు తీసుకురండి. ఎవరైనా ఈ దీక్ష చేయవచ్చు, పెద్దలు పిల్లలు ఆడ మగ అనే తేడా లేదు. అలానే చివరి రోజు అనఘావ్రతాలలో కూడా అందరూ పాల్గొనవచ్చు, దంపతులే చేయాలని లేదు, విడిగా కూడా చేసుకోవచ్చు. దీక్ష స్వీకరించేవారు ఇంటిలో మీరు సిద్ధం చేసుకున్న ఆ దీక్షా కంకణం చేతికి కట్టుకునేదైతే భార్యాభర్తలు చేస్తే ఒకరికొకరు ఆ కంకణం కట్టుకోండి, లేదంటే పెద్దవాళ్ళ చేత తల్లిదండ్రుల చేత కట్టించుకోండి, లేదా ఆడవాళ్ళు భర్త చేత కట్టించుకోవచ్చు, ఇట్లా అన్నమాట. ఇంకా ఏమైనా అనుమానాలు అపోహలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి సంప్రదించండి. ఎక్కువ సంఖ్యలో దత్త ఔదంబర దీక్ష చేయాలి. రాబోయేది కష్టకాలం. ఎవరికైతే దత్త రక్షణ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా రక్షింపబడతారు, దత్త అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళు. కనుక దత్త భగవానుని దివ్య అనుగ్రహం కోసము చేయి తలపెట్టిన ఈ దత్తాత్రేయ నవరాత్రి ఔదంబర దీక్షలో దత్తభక్తులు గురుభక్తులందరూ పాల్గొనండి, విశేష సంఖ్యలో పాల్గొనండి, ఇరుగు పొరుగు వారిని ప్రోత్సహించండి, బంధుమిత్రులను ప్రోత్సహించండి. ఈ దీక్ష చేసి చివరి రోజు శ్రీకామ్యపుర శ్రీక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ సిద్ధయంత్ర సహిత నవగురుమూర్తి సహిత నవదత్తక్షేత్ర శిలాపాదుకా పీఠాన్ని దర్శించుకొని ఇక్కడనే అనఘావ్రతం చేసుకుని రథోత్సవంలో పాల్గొని దీక్షా విరమణ చేయండి. ఎంత దత్త అనుగ్రహం మనకి లభిస్తుందో చూడండి. అందుచేత ఈ విశేషమైనటువంటి సందేశాన్ని, ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి వివరాలను సాధ్యమైనంత ఎక్కువ మందికి చేరవేసి ఈ దీక్షలో ఎక్కువ మంది పాల్గొనేలా చేయండి. అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.